శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. ఈ బుధవారం చక్కటి బుధవారంగా ఉండబోతుంది. మనసు ఉత్సాహంగా, సంతోషంగా, మానసిక ఒత్తిడి లేకుండా ఉండడానికి ఈరోజు గ్రహాలు సహకారం సంపూర్ణ ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఈరోజు నక్షత్రం మకా నక్షత్రం. చంద్రుడు అగ్ని తత్వమైన సింహరాశిలోకి వెళ్ళారు. సింహరాశిలోకి వెళ్తే కేతువుతో కూడా కలుస్తారు. అందువల్ల ప్రతి విషయంలో జాగ్రత్తలుగా ఉండాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కానీ, అలాగే ప్రత్యేకంగా మీరు చేసే వ్యాపారంలో కానీ నమ్మకస్తులని ఎక్కువగా మీరు ప్రోత్సహించడంలో దాంట్లో ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా అనేది పూర్తిగా పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మోసపూరితమైన కొన్ని సన్నివేశాలు ఒక్కరోజు జరిగిన జీవితకాలం అది మనం ఇబ్బంది కలిగించేదిగా ఉంటుందనేది గ్రహించాలి. ఈ తులారాశి వారికి కుజగ్రహం ద్వితీయ స్థానము నుంచి తృతీయ స్థానానికి వెళ్ళారు. ఇక్కడ మనకు ఇబ్బంది కలిగించిన వారు, మనల్ని విమర్శించేవాళ్ళు, మానసిక ఒత్తిడి కలిగించేవారు పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. కానీ మనసులో ఉన్న శత్రుత్వం అనేది కొంచెంమంది ఉంటారు, వాళ్ళు విజృంభించే అవకాశం ఉంటుంది. అంటే సమయము నిర్ణయాన్ని తయారు చేసుకొని ఇబ్బంది కలిగిస్తారు. ఎందుకు మీకు ఆ విషయాన్ని తెలుస్తున్నానంటే, కుజుడు శని పైన వీక్షణ, తులారాశికి ఆరవ అధిపతి, ఆరవ స్థానాధిపతి, శత్రుస్థానము, రోగస్థానం, ఈ రెండు స్థానాల పైన కుజుడు వీక్షణ పడడం వల్ల కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ధన సంపాదన అప్పులు ఇచ్చిన చోట కానీ, లేదు మీరు అప్పులు తీసుకున్న చోట కానీ కొంచెం జాగ్రత్త వహిస్తూ మాటల రీతిగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ తృతీయ స్థానంలోకి వచ్చినప్పుడు అన్నదమ్ములు గొడవలు, మానసిక ఒత్తిళ్లతో రగిలిపోతున్న వారు తగ్గుముఖం పడతారు. మానసికంగా పరిష్కారం అంటే కలిసి ఉండేలాగా, ఇబ్బందులు చేసిన వారే కలిసి ఉండేలాగా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అక్క చెల్లెండ్రులతో సంబంధాలు పెరుగుతాయి. స్థిరాస్తుల విషయాల్లో ఇబ్బందులు తొలగుతాయి. కోర్టు కేసుల్లో తీర్పు రావడం కుటుంబానికి సంతోషం ఇచ్చే అవకాశం బలంగా ఉంటుంది. తరువాత ఇక్కడ జాతక ఫలితము, రాశి ఫలితాన్ని రెండు పోల్చుకోండి. మహాదశల్లో కష్టాలు, మానసిక ఒత్తిళ్ళుంటే చాలా జాగ్రత్తలు తీసుకోండి. చాలామందికి మీకు తులారాశికి సంబంధించిన పిల్లలు కూడా ఉంటారు. చిత్తా నక్షత్రం కానీ, స్వాతి నక్షత్రం కానీ, ఇట్లు విశాఖ నక్షత్రం కానీ కొద్దిగా వాళ్ళల్లో చాలా ఇబ్బంది, మానసిక ఒత్తిడిని మీరు గమనిస్తారు. వాళ్ళకి మహాదశ వల్ల మీకు కూడా తల్లిదండ్రులు కూడా ఇబ్బందులు, ఆటుపోట్లు అనేది బలంగా కనబడుతుంది. అందువల్ల జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మనం ఈరోజు దైవారాధన పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని దైవంతో కొలుచుకోవడం శుభకరం. అలాగే వినాయక స్వామి దైవ దర్శనం చేసుకోవచ్చు. ఈరోజు ఇష్టమైన రంగు మీకు ముదురు ఆకుపచ్చ వాడుకోండి. అలాగే ఇష్టమైన లక్కీ నంబర్స్ వచ్చి ఐదు ఆరుగా ఉండబోతుంది. ప్రత్యేకంగా వివాహ వేడుకలు ప్రతి కుటుంబంలో ప్రారంభమవుతుంది. అంటే ఎక్కువ రోజులుగా వివాహానికి అనుకూలం లేక మానసికంగా జరుగుతూ వచ్చిన చిన్న చిన్న సంబంధాలు ఇబ్బందికరం తొలగిపోతాయి. అందువల్ల వివాహ స్థానము, మళ్ళీ సంతాన ప్రాప్తి, ఈ రెండు తులారాశికి సమృద్ధిగా శక్తివంతంగా పిల్లలు లేనివారు ప్రత్యేకమైన పూజలు చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఈ ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్న కుజుడి పైన వీక్షణ గురువు, గురువు పైన వీక్షణ కుజుడికి. ఈ కుజుడు చాలా బలవంతుడు, మానవ శరీరంలో చాలా శక్తివంతంగా పనిచేసే గ్రహం. అందువల్ల ఎక్కువగా రక్తానికి రక్తపోటు అంటే ఎక్కువ రక్తంలో మనకు ఉన్న బ్లడ్లో ఉన్న సమస్యలన్నీ కూడా ఇతనే సృష్టిస్తారు. అందువల్ల వేగంలో కానీ ధైర్యంలో కానీ ఇంకా వెనుకడుగు వేసే అవకాశం మీకు ఉండదు. అందరితో ప్రత్యేకమైన విజయంతో సంతోషమైన జీవనం కొనసాగిస్తుంది. అలాగే మనకు పొలిటికల్గా కూడా చాలా బలం ఇచ్చే సమయం ఆసన్నమైంది. చాలామంది పొలిటికల్లో చాలా వెనుకడుగు వేసి ఇబ్బందుల్లో, మానసిక ఒత్తిడి, అనుకున్న స్థాయిలో ప్రజాదరణ లేకుండా ఇబ్బందులు పడుతున్న వారికి ఖచ్చితంగా సహాయ సహకారం. కుజుడు శక్తివంతుడయ్యారు, గురువు శక్తివంతుడుగా ఉన్నారు, ప్రతి గ్రహం అనుకూలంగా ఉన్నది.
అందువల్ల చాలా జాగ్రత్త. అలాగే విద్యార్థులకు విద్య విషయాల్లో విదేశీయం చేసి చదువుకోవాలనుకున్న వారికి ప్రారంభమవుతుంది. బ్యాంకు రుణాలు అందుతుంది. వాళ్ళు చదువుకోవడానికి కూడా అవకాశాలు నిండు కలిగిన రోజుగా ఈరోజు ప్రారంభమవుతుంది. అలాగే భార్యాభర్తలు ఐకమత్యాన్ని పెంచుకోవాలి. ఇక్కడ భార్యాభర్తలు అన్నప్పుడు ఏమవుతుందంటే ఒక వర్గం వాళ్ళు ఇంకొక వర్గంతో గొడవలు పడతారు. ఏమిటంటే అత్తగారు ఈ పక్క కానీ ఆ పక్క కానీ మామగారు ఇద్దరి మధ్యలో, అంటే కోడలు అత్త మామ ఈ మధ్యలో కుటుంబ బాంధవ్యంలో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రత్యేకమైన చొరవ చూసుకొని జాగ్రత్త పడండి. ఎందుకంటే ఒక్కసారి వస్తున్న ఈ ఇబ్బందులు తదుపరి రావడం జరిగితే కుటుంబ కలహాలు పెద్ద స్థాయికి తీసుకొని పోయే అవకాశం కూడా ఉంటుందనేది పూర్తిగా మీరు గ్రహించాలి. ఈరోజు ఆరోగ్యం విషయాల్లో ప్రత్యేక జాగ్రత్తగా ఉంటాం. చాలా వరకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ యోగా చేస్తూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మనసు ప్రశాంతతగా పెట్టుకోవాలి. ఎదుటి వాళ్ళని విజృంభించడం, వాళ్ళని పెత్తనం, వాళ్ళపైన పై పెత్తనానికి వెళ్ళి ఇబ్బందులు పడేదానికన్నా మనల్ని మనమే పూర్తిగా మనం తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తాం. ఇంకా ఈరోజు నుంచి గోచార ఫలితాల్లో వందకు వంద శాతం తులారాశి ఉన్నత స్థితిలో ఉంది. అనుకున్న పనులు జరుగుతాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది.